V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
తెనాలి పట్టణంలో గతంలో ఎన్నడూ లేని విధంగా జనరిక్ మందులు, ఫార్మా మందులను ఎవరు ఊహించని రీతిలో ప్రజా ఫార్మసీ వారు స్పెషల్ డిస్కౌంట్లతో అందచేస్తున్నారు. కావున తెనాలి పట్టణ నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. అడ్రస్: గాంధీ చౌక్, నెహ్రూ రోడ్లో గల గుప్తా ఫ్యాన్సీ ఎదురు, తెనాలి.
తెనాలిలో ఇక డ్రోన్లతో నిఘా పెడుతున్నట్లు వెల్లడించారు గుంటూరు జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్. తెనాలి వచ్చిన ఎస్పీ వకుల్ జిందాల్ విలేకరులతో మాట్లాడుతూ, మహిళల భద్రత కోసం శక్తి టీమ్స్ పనిచేస్తున్నాయని, పాఠశాలలు, కళాశాలల వద్ద డ్రోన్స్తో పర్యవేక్షణ చేపట్టినట్టు ఎస్పీ వివరించారు. రాత్రి 11 దాటితే అనవసరంగా రోడ్లపైన తిరిగే వారిని పోలీస్ స్టేషన్లకు తీసుకువెళ్ళడం జరుగుతుందని, తాగి అనవసరమైన గొడవలు చేస్తున్నారని తమ దృష్టికి వచ్చిందని, అటువంటి వారిపై ఈ రోజు నుండి చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పారు. దానికోసం ప్రత్యేక డ్రైవ్ కూడా ఏర్పాటు చేశామని ఎస్పీ వివరించారు. రౌడీజం అదుపు చేయడమే కాదు, అవసరమైతే కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పారు. రౌడీ షీట్ ఉండి ఇంకా కేసుల్లో ఉంటే వారిపైన పీడీ యాక్ట్ పెట్టడం జరుగుతుందని హెచ్చరించారు. గంజాయి విక్రయించినా, గంజాయి తాగినా వారిపైన కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా ఆదేశించామన్నారు. తెనాలి పట్టణ, రూరల్ పోలీస్ స్టేషన్లను జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ పరిశీలించారు. ఎస్పీతో పాటు డిఎస్పీ జనార్దన్ రావు, పట్టణ, రూరల్ పోలీస్ స్టేషన్ల సిఐలు, ఎస్ఐలు పాల్గొన్నారు.
సో ఈరోజు తెనాలి టౌన్లో అన్ని పోలీస్ స్టేషన్ సందర్శించడం జరుగుతుంది. సో తెనాలి టౌను, అదేవిధంగా తెనాలి రూరల్లో ఎటువంటి క్రైమ్స్ జరుగుతున్నాయి, ఎటువంటి లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ ఉన్నాయి, దాని మీద పరిశీలించడం జరుగుతుంది. తెనాలి టౌన్లో ఈ రౌడిజం ప్రాబ్లం ఒకటి ఉంది. సో రౌడీస్ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే మళ్ళా మళ్ళా రిపీటెడ్గా క్రైమ్స్ చేస్తున్నారో, అల్లరి చేస్తున్నారో వాళ్ళందరి మీద గట్టిగా యాక్షన్ తీసుకోవాలని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గంజాయి ఆల్సో ఒక పెద్ద ప్రాబ్లము. సో ఎవరైతే గంజాయి అమ్ముతున్నారో, ఎవరైతే గంజాయి వాడుతున్నారో వాళ్ళని కూడా కేసులో పెట్టమని, వాళ్ళని కూడా అరెస్ట్ చేయమని ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. సో గంజాయి అండ్ రౌడిజం మీద చాలా గట్టిగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఒక యాక్షన్ ప్లాన్ పరంగా ఇట్లాంటి అందరినీ అరెస్ట్ చేసి లోపలికి పంపించడము, తర్వాత వాళ్ళకి శిక్ష వచ్చేటట్టు, శిక్ష పడేటట్టు ఇన్వెస్టిగేషన్ చేసి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఉమెన్ సేఫ్టీ మీద కూడా ఎంఫసైజ్ చేస్తున్నాము. సో ఈ ఉమెన్ సేఫ్టీ సంబంధించి శక్తి టీమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. శక్తి టీమ్స్ ప్రతిరోజు పనిచేస్తున్నాయి. అదేవిధంగా డ్రోన్స్తో కూడా మనం ఎక్కడైతే ఈ స్కూల్స్, కాలేజెస్ దగ్గర మనం నిఘా ప్రతిరోజు పెట్టడం జరుగుతుంది. సో మహిళా సురక్ష మీద ఎక్కడ కంప్లైంట్ వచ్చినా ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవడము, అరెస్ట్ చేయడము, తర్వాత 60 డేస్ లోపల ఛార్జ్షీట్ ఫైల్ చేయడము, తర్వాత ట్రయల్ పర్స్యూ చేయడం అనేది చేయడం జరుగుతుంది. సో ఎవరు కూడా మహిళల మీద నేరాలు చేస్తే వాళ్ళకి చాలా చాలా కఠినంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. తెనాలి టౌన్లో కొన్ని ట్రాఫిక్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి, అది కూడా పరిశీలించడం జరుగుతుంది. సో రాబోయే రోజుల్లో ఈ తెనాలి టౌన్ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా సేఫ్గా ఉండాలి అండ్ అందరూ కూడా ఒక కాన్ఫిడెన్స్తో ఏ టైం అయినా వాళ్ళు తిరగగలగాలి. ఆ ఉద్దేశంతో ఏమి రౌడీజం లేకుండా, డ్రగ్స్ లేకుండా తెనాలి టౌన్ ఉండాలనే ఉద్దేశంతో మేము పని చేస్తాం. ఆ కొల్లిపారలో మొన్న 13 కేసులు డిటెక్ట్ చేయడం జరిగింది. సో ఆ ముద్దాయిను మనం సరిగా ఇంటరోగేట్ చేసి అన్ని కేసులు డిటెక్ట్ చేయడం జరిగింది. సో అది మంచి పని చేశారు. సో ఇలానే ఎక్కడ దొంగతనం జరిగినా ఇమీడియట్గా వాళ్ళని అరెస్ట్ చేయడం, దాని మీద దృష్టి పెడతాము. అదేవిధంగా బీట్ సిస్టమ్ కూడా స్ట్రెంథన్ చేస్తాము. రాత్రి చాలామంది అనవసరంగా తిరుగుతున్నారు, తాగి బయట తిరగడము, గొడవలు చేయడము, చిన్న చిన్న ఘర్షణలు పడడము, అది కూడా దాని మీద స్పెషల్ డ్రైవ్ స్టార్ట్ చేశాము. సో ప్రతిరోజు 11 తర్వాత తిరిగే వాళ్ళను స్టేషన్కి తీసుకొచ్చి అక్కడ కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళ మీద పెట్టి కేసులు రిజిస్టర్ చేసి వాళ్ళను ఫైన్ వేయించడం అని స్టార్ట్ చేశాము. సో ఇది ఈ రోజు నుంచి గట్టిగా చేయడం జరుగుతుంది. సో దాని మీద కూడా యాక్షన్ తీసుకుంటాం. సో అది మ్యాన్ పవర్ అనేది అన్ని చోట్ల ప్రాబ్లం ఉంది. కొత్త రిక్రూట్మెంట్ జరిగింది. సో కొత్త రిక్రూట్మెంట్లో సిబ్బంది కొత్త కొత్త వాళ్ళు వస్తారు. సో దాంతో చాలా వరకు మనకి అది ఫిల్అప్ అవుతుంది. సో ఈ సైబర్ క్రైమ్ ప్రతిరోజు పెరుగుతూ ఉంది. సో ప్రతిరోజు చాలామందికి ఫోన్లు వస్తాయి, మేము ఫలానా ఫలానా మాట్లాడుతున్నాము, మీ ఓటీపీ ఇవ్వండి, లేకపోతే మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇవ్వండి, లేకపోతే మీకు లోన్ కావాలంటే మేము మాకు ఇంత డబ్బు ఇస్తే మేము లోన్ ఇప్పిస్తాము, లేకపోతే మీ పేరు మీద ఒక కొరియర్ దొరికింది, దాంట్లో డ్రగ్స్ ఉన్నాయి, పోలీస్ కేసు నుంచి తప్పించాలంటే ఇంత డబ్బు పంపించండి, లేకపోతే మీ అకౌంట్లో ఈ డ్రగ్స్ సంబంధించి అమౌంట్ వచ్చింది, మీరు అంత అమౌంట్ మా అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేస్తే మేము వెరిఫై చేసి మళ్ళీ మీ అకౌంట్లోకి ఈ ట్రాన్స్ఫర్ చేసిన అమౌంట్ మళ్ళీ మీకు తిరిగి ఇస్తామని. సో రకరకాలుగా ఈ సైబర్ మోసాలు జరుగుతున్నాయి. సో దాంట్లో ఎక్కడైనా జరిగినా ఇమీడియట్గా 1930కి కంప్లైంట్ ఇవ్వాలి. 1930 ఒక సైబర్ క్రైమ్ హెల్ప్ లైన్. దాంట్లో కంప్లైంట్ ఇస్తే ఇమీడియట్గా ఏదైతే డబ్బు పోయిందో అది ఫ్రీజ్ చేస్తారు. అంటే ఏ అకౌంట్లోకి పోయిందో అది ట్రాక్ చేసి దాన్ని ఫ్రీజ్ చేయడం జరుగుతుంది. ఎంత అమౌంట్ ఫ్రీజ్ అయితే తర్వాత కోర్టులో ఒక అప్లికేషన్ ఫైల్ చేసి ఆ అమౌంట్ మళ్ళీ తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది. సో ఆ ఫ్రీజ్ చేయించడం చాలా చాలా ఇంపార్టెంట్. ఏమైనా అమౌంట్ పోతే within 24 hours as soon as possible మీరు కంప్లైంట్ ఇస్తే ఇమీడియట్గా ఫ్రీజ్ అవుతుంది, అది మీకు వచ్చే అవకాశం ఉంటుంది.
ఈ రౌడీ షీటర్ల కౌన్సిలింగ్.
సో అది అందరూ కూడా 1930 హెల్ప్ లైన్ యూజ్ చేయాలి. cybercrime.gov.in అని ఒక వెబ్సైట్ ఉంది, అది కూడా దాంట్లో కూడా కంప్లైంట్ ఇవ్వచ్చు. సో అందరూ కూడా సైబర్ క్రైమ్ మీద అవేర్నెస్ అందరికీ ఉంటే అది దాంతోనే మనం సైబర్ మోసాలని మనం అరికట్టించవచ్చు. అండ్ ఏమైనా ఉంటే ఇమీడియట్గా పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వాలి. పోలీసు క్వార్టర్స్ కండెమ్డ్ కండిషన్లో ఉన్నాయి, డైలాపిడేటెడ్ కండిషన్లో ఉన్నాయి. సో అవి గవర్నమెంట్కి రాయడం జరిగింది, అది డిమాలిష్ చేసి కొత్త బిల్డింగ్స్ ఏమైనా కట్టే అవకాశం ఉందని అది మేము పర్సూ చేస్తాం. అది రౌడీ షీటర్ కౌన్సిలింగ్ జరుగుతుంది. దాంట్లో కూడా ఎవరైతే ఎక్కువ కేసులు ఉన్న వాళ్ళు రౌడీ షీటర్లు ఉన్నారో వాళ్ళ మీద మేము పీడీ యాక్ట్ కూడా గతంలో కూడా పెట్టడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా ఇంకా వాళ్ళ మీద పీడీ యాక్ట్ లేకపోతే పిట్ ఎన్డీపీఎస్ యాక్ట్ ఒకటి ఉంటుంది, వాళ్ళ మీద పెట్టడం జరుగుతుంది. సో ఎవరు కూడా మళ్ళా రౌడీ షీట్ ఉండి మళ్ళా ఏమైనా క్రైమ్ చేస్తే వాళ్ళ మీద చాలా చాలా కఠినమైన చర్యలు ఉంటాయి. సో వాళ్ళని ఎలా కంట్రోల్ చేయాలి మాకు బాగా తెలుసు. సో అన్ని రకాల చర్యలు తీసుకుంటాము. సో వాళ్ళని కంట్రోల్ చేస్తాము. వాళ్ళని అవుట్ ఆఫ్ కంట్రోల్ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మేము అలౌ చేయము. ఓకే.